యేసుప్రభు జన్మించినప్పుడు తూర్పు దేశాల నుండి జ్ఞానులు వచ్చారని, వారు యేసయ్యకు కానుకలు అర్పించారని వింటూ ఉంటాం. కానీ ఈ జ్ఞానులు నిజంగా ఎవరు? వారు ఎంతమంది? బైబిల్ ఏం చెప్తుంది? చరిత్ర ఏం చెప్తుంది? ఈ వీడియోలో బైబిల్ ఆధారాలతో పూర్తిగా తెలుసుకుందాం. యేసుక్రీస్తు బెత్లెహేములో జన్మించిన తరువాత తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చారని మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చదువుతాము. గమనించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, బైబిల్ ఎక్కడ వారు ముగ్గురు అని చెప్పలేదు, వారి పేర్లు చెప్పలేదు. కానీ వారు తీసుకొచ్చిన 3 బహుమతులను బట్టి వారు ముగ్గురు అనే భావన కలుగుతుంది. వారు ఖగోళ శాస్త్రం, నక్షత్రాల అధ్యయనం, ప్రవచనాల అవగాహన కలిగిన పండితులు. తూర్పు దేశాలలో నివసించిన జ్ఞానం, విద్య, నక్షత్ర శాస్త్రం మరియు ధర్మశాస్త్రాలలో నిపుణులైన పండితులు. వారిని గ్రీకు భాషలో magi అని పిలుస్తారు. వారు భవిష్యత్తు సంఘటనలను నక్షత్రాల కదలిక ద్వారా అధ్యయనం చేసేవారు. దేవుని ప్రవచనాలను తెలుసుకునే ఆసక్తి కలిగిన వారు. యేసుక్రీస్తు యూదయ దేశంలోని బెత్లెహేము గ్రామంలో జన్మించినప్పుడు వారు ఆకాశంలో ఒక అసాధారణమైన నక్షత్రాన్ని చూశారు. దీనిని బెత్లెహేము నక్షత్రం అని పిలుస్తారు. యూదులకు రాజుగా పుట్టిన వారికి దేవుడు ఇచ్చిన ప్రత్యేక సంకేతం. అందుకే వారు యూదులకు రాజుగా పుట్టిన వాని నక్షత్రము చూశాము అని చెప్పారు. పాత నిబంధనలో సంఖ్యాకాండం గ్రంథంలో యాకోబుల నుండి ఒక నక్షత్రం ఉదయించును అనే ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం యేసుక్రీస్తులో నెరవేరిందని ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. ఆ నక్షత్రం ఒక గొప్ప రాజు పుట్టుకకు సంకేతమని గ్రహించి వారు ఆయనను ఆరాధించడానికి సుదీర్ఘ ప్రయాణం ప్రారంభించారు. వారు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణిస్తూ నక్షత్రాన్ని అనుసరించి యెరూషలేముకు వచ్చారు. అక్కడ రాజైన హేరోదును కలుసుకుని యూదులకు రాజుగా జన్మించిన వాడు ఎక్కడ ఉన్నాడని హేరోదును అడిగాడు. ఈ మాట విని హేరోదు భయపడ్డాడు. అతను ప్రధాన యాజకులను, శాస్త్రులను పిలిచి మెస్సయ్య బెత్లెహేములో జన్మిస్తాడన్న వాస్తవం తెలుసుకున్నాడు. అప్పుడు హేరోదు ఎలాగైనా యూదుల రాజుగా పుట్టిన శిశువును చంపాలనే ఉద్దేశంతో జ్ఞానులను పిలిపించి శిశువును కనుగొని వచ్చి నాకు చెప్పండి అని వారితో చెప్పి పంపాడు. వారు నక్షత్రాన్ని అనుసరించి మళ్లీ ప్రయాణం మొదలుపెట్టారు. ఆ నక్షత్రం వారిని నేరుగా బెత్లెహేముకు తీసుకువెళ్లి యేసు ప్రభు ఉన్న ఇంటి పైన నిలిచింది. అక్కడ వారు ఒక ఇంటిలో శిశువైన యేసును చూశారు. వారు సుమారు 1500 నుండి 2000 కిలోమీటర్లు ప్రయాణం చేసినట్లు చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. ఆ ప్రయాణం సుమారు 6 నెలల నుంచి 2 సంవత్సరాల సమయం పట్టి ఉండవచ్చు. వారు యేసు ప్రభు జన్మించిన వెంటనే రాలేదు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారం నక్షత్రం శిశువు ఉన్న ఇంటి మీద నిలిచింది అని వ్రాయబడింది. అంటే వారు పశువుల పాకలో యేసు ప్రభుని దర్శించలేదు, ఒక ఇంటిలో కలుసుకున్నారు. అప్పటికి ఆయన వయసు 1 సంవత్సరం లేదా 2 సంవత్సరాలు ఉండే అవకాశం ఉంది. జ్ఞానులు ఇంటిలోకి వెళ్లి శిశువైన యేసును చూసి సాగిలపడి ఆయనను ఆరాధించారు. వారు యేసును ఒక సాధారణ శిశువుగా కాకుండా దేవునిగా గుర్తించారు. ఆ తర్వాత వారు తెచ్చిన కానుకలను అర్పించారు. అవి బంగారం, సాంబ్రాణి మరియు బోళం. చారిత్రాత్మక ఆధారాలు క్రైస్తవ సంప్రదాయం ప్రకారం వారి పేర్లు melchior, Caspar, Belshazzar. Melchior అనే వ్యక్తి పర్షియా ప్రాంతానికి చెందినవాడిగా పరిగణించబడుతున్నాడు. అతడు యేసుక్రీస్తుకు బంగారాన్ని కానుకగా అర్పించాడు. బంగారం రాజులకు అర్పించే కానుక కావడంతో యేసుక్రీస్తును రాజుగా సూచిస్తుంది. కాస్పర్ అనే మరో జ్ఞాని భారతదేశ ప్రాంతానికి చెందిన యువకుడిగా గుర్తించారు. అతడు యేసుక్రీస్తుకు సాంబ్రాణిని కానుకగా అర్పించాడు. దేవుని ఆరాధనలో ఉపయోగించే సాంబ్రాణి యేసుక్రీస్తు దేవుడే అనే సత్యాన్ని తెలియజేస్తుంది. బెల్షాజర్ అనే మూడవ జ్ఞాని అరేబియా లేదా ఇథియోపియా ప్రాంతానికి చెందిన మధ్య వయస్కుడిగా చూపిస్తారు. అతడు బోళాన్ని కానుకగా అర్పించి ఇది యేసుక్రీస్తు భవిష్యత్తులో అనుభవించబోయే శిలువ మరణాన్ని సూచిస్తుంది. వారు తిరిగి హేరోదు దగ్గరకు వెళ్ళాలనుకున్నప్పుడు దేవుడు వారికి కలలో హేరోదు వద్దకు తిరిగి వెళ్ళవద్దని చెప్పాడు. అందుకే వారు ఇంకొక మార్గం ద్వారా తమ దేశానికి తిరిగి వెళ్లారు. ఇది దేవుని స్వరానికి విధేయత చూపిన ఒక గొప్ప ఉదాహరణ. ఈ సంఘటన మనకు ఒక లోతైన ఆత్మీయ సత్యాన్ని నేర్పుతుంది. యేసుక్రీస్తు యూదులకు మాత్రమే కాదు, అన్ని జాతులకు రక్షకుడు. జ్ఞానులు ఎంత దూరం ప్రయాణించినా, ఎంత కష్టపడినా యేసును కనుగొనే వరకు ఆగలేదు. ఈ రోజు మన జీవితాల్లో కూడా అదే పిలుపు ఉంది. మనం యేసును నిజమైన హృదయంతో వెతికితే ఆయన మనకు తన్ను తాను తెలియజేస్తాడు. జ్ఞానులు తమ గొప్పతనాన్ని పక్కన పెట్టి ఒక చిన్న శిశువు ఎదుట సాగిలపడ్డారు. అదే నిజమైన ఆరాధన.